హాయ్ నమస్తే, welcome to my channel cinemalahari. Local boy Nani. So అతను ఎవరికి ప్రత్యేకించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన తెలుగులో ఫేమస్ యూట్యూబర్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్ కూడాను. సో అతను అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన టిక్ టాక్ స్థాయి నుంచి ఇప్పుడు యూట్యూబర్ అండ్ ఇన్స్టాగ్రామ్ లో పెద్ద ఫేమస్ వ్యక్తి అనమాట. అతన్ని అరెస్ట్ చేయడం అయితే జరిగింది వైజాగ్ పోలీసులు. ఎందుకు అరెస్ట్ చేశారు అండ్ నాని చేసినటువంటి తప్పు ఏంటి, ఇది మీరు తెలుసుకోవాలంటే అండ్ ఈ వీడియోని పూర్తిగా చూడండి. 2018 ఆ టైంలో మన ఇండియాకి ఒక మహమ్మారి అయితే ఎంటర్ అయింది మన మొబైల్లో. ఆ మహమ్మారి పేరు టిక్ టాక్ అనమాట. సో ఫర్దర్ గా మిగతా వాళ్ళ గురించి దాన్ని యూజ్ చేసి ఆ మోజులో పడిపోయి పిచ్చోలు అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ టిక్ టాక్ వల్ల ఫేమస్ అయినటువంటి వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. ఆ వ్యక్తుల్లో one of the one person ఎవరైనా ఉన్నారంటే local boy Nani. Local boy నానికి టిక్ టాక్ అనేది కెరీర్ కి ఎదుగుదలకు ఉపయోగపడింది అనేది ఇప్పుడు అతను ప్రెసెంట్ ఉన్నటువంటి అతని సిచ్యువేషన్ అనమాట. తన ఎదుగుదలకు మెయిన్ బీజం పడింది టిక్ టాక్ వల్లే. సముద్రంలో చేపలు ఎలా పడతారు, సముద్రంలో వేట అనేది ఎలా ఉంటది, సో అక్కడ జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని టిక్ టాక్ ద్వారా పరిచయం చేస్తూ ఫర్దర్ గా అతను సినిమా రీల్స్ కూడా చేస్తూ ఫేమస్ అయ్యాడు. తర్వాత టిక్ టాక్ అనేది మన ఇండియాలో బ్యాన్ అవడం వల్ల అతను ఒక యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసి యూట్యూబ్ లో గంగపుత్రుడుగా అతను ప్రతి ఒక్కరికి సుపరిచితం అయ్యాడు. సో యూట్యూబ్ లో ఒక మంచి కంటెంట్ అనేది తీసుకొచ్చాడు. అతను చదివింది కూడా సెకండ్ క్లాస్ అండ్ అతనికి చదువు కూడా రాదు. అయినప్పటికీ ఒక చిన్న స్థాయి నుంచి ఒక పెద్ద స్థాయిగా అంచెలంచెలుగా మనం చూస్తుండగానే ఎదిగినటువంటి ఒక వ్యక్తి. సో ఎదిగే క్రమంలో తను సొంత కారు కొనుక్కున్నాడు, ఒక ఇల్లు కొనుక్కున్నాడు, పెళ్లి కూడా చేసుకున్నాడు. 1.5 ఇయర్ క్రితం అతని మీద ఒక కేసు అయితే పడింది. వైజాగ్ బోట్ హార్బర్ లో అతను బోట్లు తగలబెట్టిన సంఘటన ప్రతి ఒక్కరే తెలుసు. అతను A1 గా అతనే కాల్చాడు, తాగేసి వచ్చి గొడవ చేశాడని అతని మీద ఫాల్స్ కేసులు పడి తర్వాత అతను జైలుకి వెళ్ళడం అయితే జరిగింది. తర్వాత బెయిల్ వచ్చి నా వంతు తప్పేం లేదని చెప్పేసి ఇరువురు అంటే ఆ సంఘటనలో ఉన్నటువంటి బోట్ అధికారులు అండ్ ఆ బోటుకు సంబంధించినటువంటి యాజమాన్యం లోకల్ బాయ్ నానికి ఎటువంటి సంబంధం లేదు, ఇది ఎవరో ఒక మిస్టేక్ చేసినటువంటి ఒక ప్రక్రియ అని చెప్పేసి చెప్పడంతో లోకల్ బాయ్ నాని అనేవాడు బయటకు రావడం అయితే జరిగింది. వచ్చిన తర్వాత నాకు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులందరికీ thank you చెప్తున్నాను. అండ్ నన్ను ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా మంది ఈ నిజ నిజాలు తెలియకుండా చాలా మంది ట్రోల్ చేశారు. నేను కూడా ఆ విషయంలో కొన్ని మాటలు మాట్లాడడం అయితే జరిగింది. తర్వాత నిజం తెలిసిన తర్వాత ఇతని వల్ల తప్పేం లేదని చెప్పేసి నేను కూడా రిగ్రెట్ ఫీల్ అవడం అయితే జరిగింది అనమాట. సో అంత సింపతి గెయిన్ చేసుకున్నటువంటి లోకల్ బాయ్ నాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి సంపాదనకైతే అలవాటు పడిపోయాడు. ఏ విధంగా సంపాదించాడంటే ఒక రేంజ్ లో సంపాదించాడు. ఇక్కడ నుంచి కేజీఎఫ్ నుంచి తలదన్నేటువంటి story local boy Nani career లో అయితే ఉంటుంది. అతను చదివింది సెకండ్ క్లాస్, అతనికి చదవడం రాదు అండ్ సరిగ్గా మాట్లాడడం కూడా రాదు. అలాంటిది కాస్ట్లీ కారు, మంచి రిచ్ హౌస్, ఐప్యాడ్లు, ట్యాబ్లు, అబ్బో బెస్ట్ కెమెరాలు, మామూలుగా కాదు. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సైతం అతనికి సపోర్ట్ చేసే విధంగా ఎదిగాడు. భూ కబ్జాలు చేశాడా లేకపోతే ల్యాండ్ సెటిల్మెంట్లు, రౌడీయిజం ఇటువంటి చేశాడంటే చచ్చా అటువంటిది ఏం చేయలేదు. కానీ మనోడు చేసింది ఎవరికి తెలియనటువంటి ఒక మాఫియా అయితే చేశాడు. ఆ మాఫియా పేరే betting apps ని ప్రమోట్ చేయడం. ఎవరికైనా ఒక యూట్యూబర్ గా ముందుకు వెళ్తున్నప్పుడు డబ్బు అనేది ఒక అవసరం ఉంటది. ఎంతవరకు అవసరం ఉంటుందో అంత అవసరం ఉంటది. యూట్యూబ్ నుంచి వచ్చేటువంటి ఇన్కమ్ అనేది చాలా తక్కువ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మనం ఎంత ఫేమస్ అయినప్పటికీ వ్యూస్ బట్టి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి డబ్బులు చాలా తక్కువగా వస్తాయి అనమాట. సో తక్కువగా వచ్చే క్రమంలో అతను అంత సంపాదించడంటే అంత ఈజీగా డైరెక్టర్ గా అయితే పెద్ద స్థాయిలోకి అయితే వెళ్ళరు, షార్ట్ కట్ లోనే అది సాధ్యపడుతుంది. దానికి మెయిన్ ప్లాట్ఫామ్ వచ్చి ఒక ఇన్స్టాగ్రామ్ అనేది ఇంకొక దరిద్రపు యాప్ అనేది మన ఇండియాలో ఉంది. దాన్ని ఏ విధంగా వాడతారంటే చాలా విధాలుగా వాడతారు. అక్కడే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది అంటే రీచ్ అనేది ఇన్స్టాగ్రామ్ లో వ్యూస్ బాగా పెరుగుతాయి కాబట్టి అక్కడి నుంచి మొదలైంది అనమాట. సో నాని అనేటివాడు betting apps ని ప్రమోట్ చేసేవాడు. చాలా మంది యూట్యూబర్స్ కూడా betting apps ని ప్రమోట్ చేశారు. కానీ ఇది రాను రాను ఒక జబ్బు, ఒక మహమ్మారిగా పెరిగిపోయింది ప్రతి ఒక్కరికి. betting apps ని ప్రమోట్ చేసేటువంటి ఫస్ట్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఇది చాలా బెస్ట్ యాప్, మీరు బాగా ఎర్న్ చేసుకోవచ్చు, మంచి యాప్, జెన్యూన్ యాప్ అని చెప్పేసి ప్రమోట్ చేశారు. ఇది రాను రాను ఏ విధంగా పెరిగిపోయిందంటే ఇంకా వాడు టూత్ పేస్ట్ కావాలన్నా అప్పటికప్పుడు గేమ్ ఆడతాడు, డబ్బులు వస్తే టూత్ పేస్ట్ కొనుక్కుంటాడు. అప్పటికప్పుడు వాడు బట్టలు కొనుక్కోవాలన్నా అప్పటికప్పుడు గేమ్ ఆడతాడు. అంటే మరీ చండాలంగా ప్రమోట్ చేయడం అయితే, అంటే డైరెక్ట్ గా ఇది వాడండి, ఇది వాడితే మంచిది అనే స్థాయి నుంచి ఇది ఖచ్చితంగా మీరు వాడండి, మీరు గెలుచుకుంటారు, 100కి 100% ప్రైజ్ మనీ అన్నట్టు అలా తయారయ్యారు అనమాట. సో ఆ విధంగా betting apps ప్రమోట్ చేసి చాలా దారుణాది దారుణాది స్థితికి అయితే దిగజారిపోయారు. సో ఇది ఎందుకు వెలుగులోకి వచ్చిందంటే ఫిబ్రవరి 20న తెలంగాణ మాజీ ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి సజ్జనార్ గారు ఒక పోస్ట్ అయితే చేశారు. ఇప్పుడు ఆయన తెలంగాణ ఆర్టీసీలో అయితే జాబ్ చేస్తున్నారు అనమాట. ఆయన ట్విట్టర్ అకౌంట్ లో ఒక పోస్ట్ అయితే చేశారు. ఆ పోస్ట్ ఏంటంటే మీరే చూడండి.
మమ్మీ, నాకు ఒక 30,000 కావాలి. నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా?
30,000?
ఆ,
ఎందుకు?
ఎందుకంటే కొంచెం మోర్కి వెళ్తాను, ఇంకా కొంచెం షాపింగ్ ఉంది అందుకని. నీ దగ్గర ఏమైనా ఉంటాయి ఇవ్వు.
30,000? 40,000.
30 అడిగితే 40 ఇచ్చావు, నీకెలా ఎంత ఫాస్ట్గా.
చాలా మంది మంచి ప్రిడిక్షన్ కూడా చెప్తాను అనమాట. అందరిగా మంచి విన్ అవుతుంది, వాళ్ళతో పాటు నేను కూడా విన్ అయ్యి డబ్బులన్నీ సేవింగ్ చేశాను. సేవింగ్ చేసి ఇదిగో నీకు 40,000 ఇచ్చాను. సో మళ్ళీ కూడా నేను ఆడుతున్నా కూడా నేను కూడా.
సరే, మళ్ళీ సంపాదించు, నేను మళ్ళీ షాపింగ్ అడుగుతాను నీకు.
ఓకే గైస్, చూసారు కదా. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఆడి మంచిగా విన్ అవ్వండి. చాలా మంది కూడా విన్ అవుతున్నారు కూడా. ఒకళ్ళు విన్ అవ్వకపోతే హ్యాపీగా మీరు బయటకు వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే బయటకు వెళ్ళరు, మంచిగా విన్ అవుతున్నారు.
చూశారు కదా. సో తన భార్యతో ఒక వీడియో అనేది చేయడం అయితే జరిగింది betting apps తో. అంటే షాపింగ్ వెళ్ళడానికి డబ్బులు లేవంటే అలా తీసి ఒక 40,000 అయితే ఇవ్వడం అయితే జరిగింది. మళ్ళీ కావాలంటే షాపింగ్ వెళ్ళి మళ్ళీ నేను చేస్తాను. ఏంటిది బెట్టింగ్ ప్రమోషనా లేకపోతే అంటే ఎవరికి ఇండైరెక్ట్ గా చెప్తున్నాడు, ఇది మామూలుగా కాదు, మీరు ఆడంటే గెలిచేసుకుంటారు, డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి అంటున్నారు. ఇది పోలీస్ ఆఫీసర్ సజ్జనార్ గారు 20వ తారీఖున అయితే పోస్ట్ చేయడం అయితే జరిగింది. దీనికి మళ్ళీ 22వ తారీఖున ఫిబ్రవరి 22వ తారీఖున local boy nani స్పందించాడు.
గత 3 రోజుల క్రితం సజ్జన సారు నేను బెట్టింగ్ ఆడింది వీడియో మీద రెస్పాన్స్ చేయలేదు. అది కూడా తప్పు, తప్పేనది. ఆ తప్పుని మనం నిజాయితీగా ఒప్పుకునే మైండ్ కూడా ఉండాలి. ఎందుకంటే తప్పు ఏదైతే చేసామో ఆ తప్పుగానే మనం ఒప్పుకోవాలి. నేను అది ఒప్పుకోవడానికి వచ్చాను నేను ముందుకి.
local boy Nani తన తప్పేంటో తెలుసుకుని, సజ్జనార్ గారు నా తప్పేంటో తెలుసుకున్నాను, మీలాంటి పెద్ద ఆఫీసర్ నాకు తెలియజేశారు, నేను సెకండ్ క్లాస్ చదువుకున్నాను, నాకు ఎవరు చెప్పేవారు లేరు, నా వల్ల తప్పు జరిగిందని చెప్పేసి ఫీల్ అయినటువంటి వ్యక్తి సర్లే betting apps ఆపేస్తాడు, ఇంకా మొదలు పెట్టర్లే అనుకున్నాం. కానీ ఇక్కడ ఊహించలేనటువంటి రీతిలో అతనికి ఒక ఎదురు దెబ్బ అయితే తగిలింది. వైజాగ్ కు సంబంధించినటువంటి ఒక కుర్రోడు 1 కోటి రూపాయలు, 1.5 కోటి రూపాయలు, ఎగ్జాక్ట్ అమౌంట్ నాకు గుర్తులేదు కానీ ఆ betting apps ద్వారా పోగొట్టుకోవడం అయితే జరిగింది. సో పోగొట్టుకున్నటువంటి ఆ వ్యక్తి సూసైడ్ అటెంప్ట్ అయితే చేశాడు. తన తల్లిదండ్రులు ఎంక్వైరీ చేసి ఏ విధంగా ఎక్కడ పోగొట్టుకున్నాడంటే local boy Nani ప్రమోట్ చేసినటువంటి యాప్ ద్వారా, బెట్టింగ్ యాప్ ద్వారా ఫాలో అవుతున్నటువంటి ఫాలోవర్ కాబట్టి కొడుకు అతని యాప్ ను ప్రమోట్ చేసేటువంటి క్రమంలో తనను ఫాలో అయ్యి గేమ్ ఆడడం అయితే జరిగింది. సో ఈ విధంగా పోగొట్టుకున్నాడు అని చెప్పేసి తన తల్లిదండ్రులకు తెలవగానే వాళ్ళు వెళ్లి వైజాగ్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి తన మీద కేసు పెట్టడం అయితే జరిగింది. అండ్ వాళ్ళు స్పీడ్ గా రియాక్షన్ ఇచ్చి local boy Nani arrest చేసి దాదాపుగా 10-12 కేసులు అయితే అతని మీద మోపి అరెస్ట్ చేశారు. సో ఇప్పుడప్పుడే బెయిల్ వచ్చే అవకాశాలు కూడా లేకుండా అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఎంత స్థాయికి ఎదిగాడో అంటే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదగడం అంటే చాలా గ్రేట్. ఎందుకంటే యూట్యూబ్ లో ఒక ఫేమస్ అవ్వడం అంటే, ఒక స్టార్ అవ్వడం అంటే చాలా ఈజీ కాదండి. ఎంత కష్టపడాలంటే గొడ్డులా కష్టపడాలన్నమాట. కష్టపడినా కానీ ఇంకా ఎదగలేనటువంటి వ్యక్తులు చాలా మంది కిందే ఉన్నారు. సో అటువంటి అవకాశం local boy Nani second class చదువుకున్నటువంటి వ్యక్తికి రావడం అతను అదృష్టం అన్నమాట. సో అదృష్టాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అంటేనే నీకు వచ్చే డబ్బులు నీకు వస్తాయి, బానే ఉంది. నీ కష్టం ఎంతవరకు ఉందో అంతవరకు నువ్వు కష్టపడి ప్రమోట్ చేసుకున్నావు, ఓకే. ఒక్కసారి నీకు చాలు అనుకున్న తర్వాత అది అక్కడితో ఆఫ్ చేసి ఉంటే చాలా బెస్ట్ అన్నమాట. ఇది ఒక్క మానసిక రోగిలాగా జనాల మీదకి విరుచుకుపడి డైరెక్ట్ గా మీరు ఆడితే మీరు గెలుచుకుంటారని చెప్పేసి అతను ప్రమోట్ చేయడం అనేది చాలా రాంగ్ వే. ఎందుకంటే అతను గంగపుత్రుడిగా ఒక ఛానల్ పెట్టుకుని 30 లక్షల మందికి పైగా సబ్స్క్రైబర్లు ఉండి కూడా యూట్యూబ్ నుంచి జనరేట్ అయ్యేటువంటి మనీ చాలా వరకు బాగానే ఉంటుంది. అండ్ అది కాకుండా అతను ప్రమోట్ చేసుకోవాలంటే కొన్ని కొన్ని బ్రాండ్లకి ప్రమోట్ చేసుకోవచ్చు. అండ్ షాపింగ్ మాల్స్ కానీ వీటిని ప్రమోట్ చేసుకుంటే జెన్యున్ గా వచ్చేటువంటి అమౌంట్ కూడా అతను పర్లేదు మేనేజ్ చేయగలుగుతాడు. అది కాకుండా అతను ఒక బిజినెస్ అయితే చేస్తున్నాడు, చేపలు పెట్టినటువంటి బిజినెస్. ఎవరైనా కావాలంటే అతను ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు జనాలకి. సో అటువంటి బిజినెస్ కూడా అతనికి ఉంది, సొంత బోట్ ఉంది. ఇది కాకుండా డబ్బుల్ని బెట్టింగ్ యాప్ లో సంపాదించాలని చెడ్డదారిలోకి వెళ్ళి ఇప్పుడు ఎంతమంది ఉసురు తగిలిందో తెలియదు కానీ మొత్తానికి జైలు పాలైతే అయ్యాడు. కటకటాల్లో ఇప్పుడు ఊసలు లెక్క పెడుతున్నాడు అనమాట. ఇది తప్పుగా చెప్పట్లేదు, అతన్ని లోకల్ బాయ్ నాని గారిని నేను ఏదో వ్యతిరేకించి అతన్ని ఏదో జోకింగ్ గా నేను మాట్లాడతలేదు. ఎదగడం వరకు బానే ఉన్నాడు, కానీ అక్కడి నుంచి ఒక ట్రాక్ అనేది తప్పి ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినందుకు అది ఇప్పుడుతో కాదు చాలా సంవత్సరాలు చేసి చేసి ఇప్పుడు అనేది ఫుల్ స్టాప్ అయితే పడింది అనమాట. సో ఆ విధంగా అయితే అతని కెరీర్ అనేది క్లోజ్ అయ్యింది అనమాట. సో ఇప్పుడు బయటకు వస్తాడో లేదో తెలియదు కానీ ఉన్న యూట్యూబ్ ఛానల్ పోయా, ఇది పాయా అది పాయా అన్నట్టు మొత్తానికి అతని చేతిలో జీరోగా అయితే మిగిలిందనమాట. సో ఈ విధంగా సన్నీ యాదవ్ అని ఇంకొక యూట్యూబర్ ఉన్నాడు, అతను కూడా ఈ విధమైనటువంటి ప్రమోషన్లు చేస్తున్నాడు. అతను కూడా జైల్లో పెట్టేస్తే సగం దరిద్రం వెళ్ళిపోద్ది. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అనే వాళ్ళు అనేది ఒక బ్రాండ్ ని వాళ్ళు తీసుకొచ్చి ప్రమోట్ చేస్తారు. అండ్ local boy Nani గారు కొంతమంది అంటారు విరాట్ కోహ్లీ అండ్ ధోని గారు కూడా ప్రమోట్ చేస్తున్నారు కదా, ఎంపీఎల్ అని 1xBet అని ఇటువంటి అని ప్రమోట్ చేస్తున్నారు కదా అని కొంతమంది అడుగుతారు. సో అవేంటంటే ఆ యాప్స్ కి వీళ్ళు ప్రమోట్ చేసేటువంటి యాప్స్ కి నేను ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఎగ్జాంపుల్ ఇవ్వబోతున్నాను. ధోని గారు అండ్ కోహ్లీ గారు ప్రమోట్ చేసేటువంటి యాప్స్ గవర్నమెంట్ ఆథరైజ్డ్ కలిగినటువంటి సర్టిఫికెట్ కలిగినటువంటి యాప్స్ అన్నమాట. ఆ యాప్ ని నువ్వు రిజిస్టర్ అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి 24/7 కస్టమర్ కేర్ అవైలబుల్ గా ఉంటుంది. నువ్వు డబ్బులు విత్డ్రా చేసినా గానీ, లేకపోతే నువ్వు డబ్బులు వేసినా గానీ, నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగినా గానీ నీ కస్టమర్ కేర్ అనేది ఒక రిపోర్ట్ అంటే స్పందిస్తాడు. నువ్వు చేసేటువంటి యాప్స్ వల్ల ఏదైనా సమస్య వస్తే ఆ యాప్ ఎక్కడ ఉంటుందో తెలియదు, దాని కస్టమర్ బ్రాంచ్ ఏంటో కూడా తెలియదు. మనకు డబ్బులు వేసినా పోయినా కానీ ఇంకా సమాధానం అనేది రాదు. కాబట్టి సో ఆ విధమైనటువంటి యాప్ ని, ఇల్లీగల్ యాప్స్ ని అయితే నువ్వు betting apps ని నువ్వు ప్రమోట్ చేయడం అయితే జరిగింది. అండ్ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి యాప్స్ ని ప్రమోట్ చేయడం వల్ల గవర్నమెంట్ కి నువ్వు ఒక 1 కోటి రూపాయలు అనేది సంపాదించుకున్నావు అనుకో, 30-40% గవర్నమెంట్ కి అనేది వెళ్ళిపోతుంది. నువ్వు విత్డ్రా చేసినా లేకపోతే జిఎస్టీ అనేది దానికి లింక్ అప్ అయి ఉంటుంది. కాబట్టి నీకు గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి యాప్స్ ని నువ్వు ప్రమోట్ చేయడంలో తప్పులేదు. అవి చాలా లీగల్ తో కూడినటువంటి యాప్స్ చాలా అరుదుగా ఉంటాయి. కానీ ఈ బెట్టింగ్స్ యాప్స్ అనేవి చాలా కుప్పల్లో ఉంటాయి అనమాట. చాలా మొత్తంలో మనకి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. అవి ప్రమోట్ చేస్తే, అవి ప్రమోట్ చేసిన తర్వాత టెలిగ్రామ్ అండ్ ఇన్స్టాగ్రామ్ లో వీళ్ళు లింక్లు యాడ్ చేసి, బయోలో లింక్లు యాడ్ చేసి చాలా మందిని అయితే నాశనం చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పటి వరకు అతనికి ఎటువంటి సమస్య ఎదుర్కోలేదు. కానీ ఒక కేసు రూపంలో అతనికి సమస్య అనేది రావడంతో ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా స్పందించి తన ట్విట్టర్ అకౌంట్ లో పోస్ట్ చేయడం అనేది ఇది పెద్ద ఇష్యూ కింద అయితే మారిపోయింది అనమాట. సో local boy nani గారు అయితే బయటకు వచ్చే సమస్య కూడా చాలా తక్కువ అనమాట. అండ్ ఎవరైనా betting apps ప్రమోట్ చేస్తే వాళ్ళు కూడా ఎక్కడైనా మారి కంట్రోల్ గా ఉంటే బెస్ట్, మానేస్తే బెస్ట్. లేదంటే ప్రతి ఒక్కరు ఇంకా ఇంకా ఓసులు ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టుకోవడానికి అయితే రెడీగా ఉంటారనమాట. betting apps అనేది ప్రమోట్ చేసే వాళ్ళు వస్తా ఉంటారు, ఇన్ఫ్లుయెన్సర్ మళ్ళీ మళ్ళీ పుడతా ఉంటారు, యాప్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇది ఇక్కడతో ఆగదు. కానీ చూసే ప్రతి ఒక్కరు రిజిస్టర్ అయ్యి బెట్టింగ్ ఆడే ప్రతి ఒక్కరు ఒకటే తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేనే నా గురించే నేను చెప్తా. నేను చాలా యాప్ల్లో బెట్టింగ్ డబ్బులు వేశాను. అండ్ ఐపీఎల్ వస్తే చేయి కుదురుండేది కాదు, పెట్టడం వచ్చేవి రావట్లేదు, డబ్బులు వస్తే పోతాయి, డబ్బులు వస్తాయి పోతాయి. కానీ ఇక్కడ మీకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను క్లారిటీ, నాకు వచ్చినటువంటి క్లారిటీ విజన్ ఏంటంటే అది మీతో షేర్ చేసుకుంటాను. బెట్టింగ్ యాప్ అనేది మనం ఒక 500 పెట్టి ఒక బెట్ వేసాం అనుకోండి, ఒక మ్యాచ్ మీద ఒక బెట్ వేసాం అనుకోండి, 500కి 500 వచ్చాయి అనుకోండి, 1000 రూపాయలు వచ్చాయి అనుకోండి, నెక్స్ట్ మినిట్ నాకు ఆతురత ఆగదు, వా వెంటనే వేయాలరా, ఇంకో 2000 సంపాదించాలి, లేదా 3-4 వేలు అన్న లక్కీ బాగుంది ఒక 5000 సంపాదించాను అనుకోండి, ఇంకా ఆగదు, విత్డ్రా చేయండి నేను ఏసేలా మనకి మన తెలివితేటలు ఎక్కడ పనిచేస్తున్నాయి, మనం నెక్స్ట్ లెవెల్లో పనిచేస్తున్నాం, మనకి చాలా టాలెంట్ ఉందని చెప్పేసి వేసేస్తావు, పోతాయి. 10,000 పోగొట్టావు అనుకో, నువ్వు 1000 రూపాయలు 500తో స్టార్ట్ అయిన వాడివి 10,000 సంపాదించావు, నెక్స్ట్ మ్యాచ్ కి 10,000 వేసావు పోయే. కానీ తర్వాత మ్యాచ్ కి అబ్బా అనుకో, ఆహా 10,000 సంపాదించానంటే మన తెలివితేటలు బాగున్నాయి, కానీ ఎక్కడో ఒక మిస్టేక్ చేసాం, ఆ మిస్టేక్ ని మనం కానీ కరెక్ట్ చేసుకుంటే 20,000 సంపాదించవచ్చు అని చెప్పేసి ఈసారి తీసుకొచ్చి 10,000 వేస్తావు, పోతాయి. ఈ 10,000 ఈ 10,000 మళ్ళీ సంపాదించాలని ఇంకొక 10,000 వేస్తావు. సో నీ ఆశకి కోరికకి హద్దులు లేకుండా నువ్వు బెట్టింగ్ యాప్ లో ఒక పిచ్చోడి కింద పడిపోయి డబ్బులు తెస్తావు పోగొడతావు, తెస్తావు పోగొడతావు, చివరికి నీ దగ్గర రూపాయి మిగలదు. సో మొత్తానికి ఒక క్లారిటీ వచ్చిన రోజున నువ్వు మొత్తం ఎంత పోగొట్టుకుంటావు అంటే లక్షల్లో పోగొట్టుకుంటావు. సో ఆ విధమైనటువంటి తప్పు ఎవరు చేయకుండా betting apps ప్రమోట్ చేసే వాళ్ళు చాలా మంది పుట్టుకొస్తారు. కానీ నువ్వు అనేది మారి ఇన్వెస్ట్మెంట్, డబ్బు సంపాదించు, షార్ట్ కట్ లో సంపాదించి 10,000 వస్తాయి, 20,000 వస్తాయి, అటువంటి భ్రమల్లో బతకకుండా డైరెక్ట్ గా కష్టపడి ఎలా సంపాదించాలి, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి, దీని మీద దృష్టి పెట్టు. ఒక ఇన్వెస్ట్మెంట్ మీద నువ్వు అమౌంట్ అనేది పెట్టావనుకో, బిజినెస్ మీద అమౌంట్ అనేది పెట్టావనుకో, ఒకేసారి రాకపోయినా లాంగ్ టర్మ్ లో నీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటాయి. కానీ డైరెక్ట్ గా డబ్బులు సంపాదించాలని కోరికతో నువ్వు ముందుకు వెళ్ళావు అనుకో, betting apps ప్రమోట్ చేసే వాళ్ళు బాగానే ఉంటారు. వాళ్ళు జైలుకి వెళ్ళినా కానీ సంపాదించి పెట్టారు కదా, ఆల్రెడీ లిక్విడ్ అమౌంట్ అనేది వాళ్ళ ఫ్యామిలీకి పెట్టారు కదా, వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. తర్వాత ఎప్పుడో బెయిల్ వస్తుంది, బయటకు వస్తాడు. కానీ నీ దగ్గర ఉండేది నువ్వు ఓడగొట్టుకున్నావు అనుకో, నువ్వు జైలుతో సమానం నీకు ఇక్కడ. సో నువ్వు ఎవరినో జైలుకి పంపించినంత మాత్రాన నీకు ఇక్కడ వచ్చేటువంటి బెనిఫిట్ ఏం లేదు, లాస్ అయ్యేది నువ్వే. నీకు ఎవడు ఇక్కడ లోటు భర్తీ ఎవడో చేయడు అనమాట. ఐపీఎల్ సీజన్ వస్తుంది, ఎగేసుకుని కాలర్ ఎగరేసుకుని వెళ్ళిపోకండి. ఒకవేళ మీ దురద అక్క వెళ్ళారనుకో, మాక్సిమం ఒక 1000 2000 రూపాయలు అక్కడితో ఆగితే బెస్ట్. లేదంటే మాత్రం మిమ్మల్ని ఎవడు మోసం చేసేవాడు చాలా మంది వస్తారు, మోసపోయేవాడు నువ్వు ఉన్నంత వరకు. సో ఇదనమాట local boy Nani ఎంత ఎత్తుకి ఎదిగి ఎంత మంచి భవిష్యత్తుని అనుభవించిన తర్వాత ఎంత పాతాళానికి పడిపోయాడు అనేది ఇదే నిదర్శనం. సో మనం బాగున్నంత సేపు అన్ని బాగానే ఉంటాయి, డబ్బులు బాగానే సంపాదిస్తున్నాం షార్ట్ కట్ లో. ఒక్క ఎదురు దెబ్బ తగిలినప్పుడు మొత్తం అన్ని ఒకేసారి పడిపోతాయి అనమాట. సో ఆ విధంగా అతని కెరీర్ అనేది క్లోజ్ అవ్వకూడదు. ఒకవేళ అతనికి బెయిల్ రావాలి, అతని సబ్స్క్రైబర్లను అతను మోసం చేశాడు, అతనికి బెయిల్ వచ్చి బయటకు వచ్చిన తర్వాత అయినా betting apps ప్రమోట్ చేశాను, తప్పు అయింది, ఇక నుంచి చేయను, చేస్తే చెప్తా కొట్టండి, మీరు కూడా అటువంటి దానికి పాల్పడకుండా అని చెప్పేసి యాంటీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కి అతను గాని సహకారం అందిస్తే అతని సబ్స్క్రైబర్లకి అతను ఒక మంచి మేలు చేసినటువంటి వ్యక్తిగా నిలిచిపోతాడు. సో అతనికి బెయిల్ వస్తాడో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ వస్తే మాత్రం ఇటువంటి సందేశాన్ని అతను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి స్పెషల్ thanks అనమాట. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ ముందుకు తీసుకొస్తా ఉంటాను. అండ్ మూవీ రివ్యూస్ తో కూడా మీ ముందుకు వస్తూ ఉంటాను. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ జై హింద్.